ఋషి వసుధారని కాపాడటానికి వస్తాడు. వసుధార చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఋషి వచ్చి ఒక్కొక్కరిని కొడుతూ ఉంటాడు. అది చూసిన వసుధార చాలా నమ్మకంతో ఉంటుంది ఋషి కాపాడతాడని. రౌడీలందరినీ కొట్టి వసుధారని కట్లు విప్పుతూ ఉంటే వెనక నుంచి ఒక రౌడీ వచ్చి ఋషి తలపైన గట్టిగా కొడతాడు. దాంతో ఋషి ఒక్కతాడు ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. దాంతో వసుధార సార్ సార్ అని అంటున్నా కూడా ఋషికి మెలకు రాదు. రౌడీలందరూ కలిసి ఋషిని ఒక గదిలో బంధిస్తారు. వెంటనే ఇలా అంటారు, ఈ దీన్ని చంపేయాలిరా, అయినా దీన్ని ఇలా చంపితే ఏముంటుంది, వాడి ముందే చంపాలి, వాడిని ఆ గదిలో కిటికీ దగ్గరికి తీసుకురండి, ముఖం మీద నీళ్లు కొట్టండి అని అంటారు. వెంటనే ఆ కిటికీ దగ్గరికి తీసుకువస్తారు ఋషిని. వసుధార సార్ అని అంటూనే ఉంటుంది. వసు ఋషి మొహం మీద నీళ్లు కొట్టి మేలుకు వస్తుంది. వాడి ముందే దీన్ని చంపాలి అని చంపబోతూ ఉంటే చంపేసేయండి, బతికే అర్హతే లేదు అని అనగానే వసుధార షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. బతకాలి అంటే ఎదిరించాలి, కానీ మీరు ఏం చేయలేకపోతున్నారు కదా అని అంటాడు ఋషి. రంగా మాటలు విని వెంటనే లెగిసి ఒక్కొక్కరిని కొట్టబోతూ ఉంటుంది. అసలు నీ పిడికి పవర్ ఏంటో చూపించు, నిన్ను చంపాలి కొట్టాలి అనుకున్న వాడిని పాతాళానికి తొక్కేయ్ అని చెప్తాడు. దాంతో వసుధార అందరినీ కొడుతూ ఉంటుంది. షబాష్ వసుధార అని అంటాడు. వసుధార కత్తి చూపించి చంపేస్తాను అంటే ఏదే నువ్వు చంపు పొడు చూద్దామని అంటాడు. నేను పొడవలేను అనుకుంటున్నావని ఒకడి కాలు మీద పొడుస్తుంది. అక్కడున్న రౌడీలు అందరూ పారిపోతారు. వెంటనే వసుధార సార్ అని రంగా దగ్గరికి వెళ్తుంది. షబాష్ మేడం, మీలో ఇంత పవర్ ఉందని నాకు తెలియదు, ఒక సినిమాని చూపించినట్టు చూపించారు అని నవ్వుతూ అనేసరికి వసుధార కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. రంగా మేడం మేడం ఏంటి వెళ్ళిపోతున్నారు అంటే, మీరే చెప్పారు కదా సార్ మీ వెంట రాకూడదని, అందుకే వెళ్తున్నాను అంటే, నేను ఎప్పుడు చెప్పాను అంటే, మీరు మీ మీద ఒట్టు వేసుకున్నారు కదా అంటే, అది నేను కాదు కదా, నేను రంగాని కదా అని అంటాడు. మేడం మీ ఇంటికి వెళ్తున్నారా అని అంటే, నేను ఇంటికి వెళ్ళలేను సార్ అంటే, ఏ ఇల్లు మర్చిపోయారా అంటాడు ఋషి. నేను వెళ్తే నేను ఋషితోనే వస్తానని, లేకపోతే నేను చనిపోయాని అని అనుకోండి అని చెప్పి వచ్చాను. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఏట్లోకి అంటే, మీకేమైనా అయితే ఆ పాపం నాకు చుట్టుకుంటుందేమో మేడం అంటే, పాపం చుట్టుకుంటుంది అనుకుంటున్నారు కానీ నా ప్రాణం పోతుందన్న బాధ లేదన్నమాట.
మునుపటి జెంటిల్ మ్యాన్ లాగా మాట్లాడండి సార్, మునుపటి సార్ లాగా ప్రవర్తించండి. మీరిచ్చే బిరుదులన్నీ నేను మొయ్యలేకపోతున్నాను, ఎందుకు సార్ ఇలా ప్రవర్తిస్తున్నారని వసుధార అంటుంది. ఇందాక నా ప్రాణం గురించి ఎంత మోటివేషన్గా మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇందాకలా మీ ప్రాణం పోయే సమయం వచ్చింది, నేను కొట్టే స్థితిలో లేను, అందుకే అలా మాట్లాడాను. అలా మాట్లాడబట్టే మీరు శివంగిలా విరుచుకుపడ్డారు. మా అమ్మ ఇలా నేర్పించలేదు మేడం, ఒక ఆడపిల్ల ప్రాణాపాయ స్థితిలో ఉంటే వదిలి వెళ్ళటాన్ని. మీ అమ్మ అంటే జగతి మేడమే కదా అంటే, జగతి మేడం ఎవరు? మీ ఋషి సారి వాళ్ళ అమ్మ. కనీసం కన్న తల్లిని కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి సార్? కనీసం ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు మాట్లాడి ఉంటారేమో. ఆవిడెవరో కూడా నాకు తెలియదు. మా అమ్మ పార్వతమ్మ, ఆమె ఎప్పుడో చనిపోయింది. ఇప్పుడే అన్నారు కదా ఆపదలో ఉన్న అమ్మాయిని వదిలి వెళ్ళడం నేర్పించలేదు మా అమ్మ అని, ఇప్పుడు వదిలి వెళ్తారా అంటే అందుకే కదా కాపాడింది. ఇలా వదిలి వెళ్ళటం మళ్ళీ రౌడీలు వచ్చి నన్ను కిడ్నాప్ చేయడానికి గ్యారంటీ ఏముంది? ఇప్పుడే ఊళ్ళో వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు అనగానే వస్తారు. ఇలా అంటుంది, మీ ఇంటి పైన టెర్రస్ ఉంది, దాని మీద అద్దెకుంటున్నానని చెప్పండి, నేను అక్కడ అద్దెకుంటాను అంటే, అది కాదు మేడం గారు అంటే, అట్లయితే నన్ను వదిలి వెళ్ళిపోండి అలా చెప్పి వెళ్ళిపోతూ ఉంటే మేడం గారు సరే అలానే ఉందరు కానీ రండి అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటారు. రౌడీలు మాత్రం అక్కడ మెయిన్ క్యారెక్టర్ ఉంటారు కదా, అతను వచ్చి ఈ మేడంని చంపేసి ఉంటారు, ఎక్కడ చంపేసి పూడ్చిపెట్టారా అంటే, లేదన్నా మమ్మల్ని కొట్టి పారిపోయిందని చెప్తారు. సరోజ ఇలా అనుకుంటూ ఉంటుంది, మా బావ వచ్చాడో లేదో, దాని మాయ మాటల్లో పడ్డాడేమో అనుకుంటూ వస్తూ ఉంటే ఋషి ఆటో తోలటం చూసి దగ్గరకు వచ్చి, బావ వచ్చేసావా, నువ్వు వస్తావని నాకు తెలుసు, నువ్వు మాట ఇచ్చావంటే వస్తావు అని అంటూ ఉంటుంది. ఏంటి బావా ఏం మాట్లాడడం లేదు అంటే లోపలికి చూస్తూ ఉంటారు. అప్పుడే వసుధార చీర కట్టుకొని అందంగా రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. రంగా వసుధారని చూస్తూ ఉంటాడు. వసుధార ఆటో దగ్గరికి వస్తుంది. రంగా ఇలా అంటారు, మేడం మీరు చాలా అందంగా ఉన్నారు, ఈ చీర అంటే కలర్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ నేను తెచ్చిన బట్టల్లో ఈ కలర్ లేదు కదా, మీకు ఈ చీర ఎక్కడిది, మీరు కొన్నారా అని అడుగుతారు. వసుధార ఇలా అంటుంది, పొద్దున సరోజ నేను వెళ్ళే ముందు ఈ చీర ఇచ్చింది కదా, తనకి ఇష్టం లేని కలర్ కదా అని చెప్పగానే ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటారు. అవునా మేడం, కానీ చీరలో చాలా అందంగా ఉన్నారు అని అంటూ ఉంటారు. దాంతో సరోజ, అసలు నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు, రానని చెప్పావు కదా, వెళ్ళిపోయావు కదా అని అంటూ ఉంటుంది.